కళ్యాణం మేము వచ్చాం చూడటానికి, నన్ను చూడొద్దంటే అన్యాయం కదా, నేను దక్షిణ దిక్కుకి వెళ్తే కళ్యాణం ఎలా చూస్తాను?
రక్షాసూత్ర సహిత యజ్ఞోపవీత అధిష్టాన దేవతాయ నమో నమః. పుష్పార్చనం సమర్పయామి. భవాదేవాయ నమః, సర్వాదేవాయ నమః, ఈశాయ ఈశాయ పరశుదేవాయ
శంకరుడు అనుగ్రహించాడు, నువ్వు వెళ్ళు, నీకు నా కళ్యాణం అంతా కూడా కళ్ళకు కట్టినట్టు ఎదురుకుండా యాభై ఇంచుల tv చేసి పూజించి ఆ విధంగా ఆ రక్షాబంధనాన్ని ధరించాలి.
దేవాయ దేవాయ నమః, మహాదేవాయ నమః, సరస్వతి నమః.
విశ్వేత్తాదే సమనేష ప్రవార్త ఓం ఘోరేభ్యో సఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే స్వరద్రూపేభ్యః రక్షాంధాన హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. భగవన్నామ స్మరణ చేసిన పుణ్యం వస్తుంది, నిద్రమత్తు కూడా వదిలిపోతుంది. చక్కగా నోరారా శివనామ స్మరణ చేద్దాం.
సంహృతం వస్వభా
కుందాం.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
బృహత్సామక్ష ప్రబుద్వృద్ధవృష్ణయం దృష్టభోజస్సుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా.
వివాహంలో
ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయమిహైవైధమావిదిష్టాః పర్వతైవానుచాక్షరి.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర. రామలింగేశ్వర స్వామినే నమో నమః. యజ్ఞోపవీతం ధృత్వా యజ్ఞోపవీతం ధృత్వా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. రామలింగేశ్వర స్వామినే నమో నమః. యజ్ఞోపవీతం ధృత్వా ఆచమ్య.
మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేస్తాం, మా అమ్మాయిని వరించండి, వృణీధ్వం, మా అమ్మాయిని ఈ వధువుని మీ కుమారుడు మీ వరుడి కోసం వరించండి అని కన్యాదాత ఆడపిల్ల తరఫు వాళ్ళు అడిగితే తప్పకుండా మీ అబ్బాయికే మా అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తామండి అన్నారు. ఇంత గొప్ప గొప్ప అర్థాలు ఉన్నాయి. మరి ఈ చదివేటువంటి మంత్రములలో ఒక్కోసారి సమయాభావం వల్ల గబగబా మంత్రాలు చదువుకుని వెళ్ళిపోతూ ఉంటారు. క్రియాకలాపం చక్కగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకి హరిదుర్గా నాగేశ్వరరావు గారు మంచి సమయం ఇచ్చారు కనుక చక్కగా కళ్యాణ మహోత్సవంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, మహిమని మనం తెలుసుకుంటూ భక్తిగా కళ్యాణం చేసుకుంటూ ఉన్నాం.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ గోవిందాయ నమో నమః.
గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుహ సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్ర. వరుడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు. శంకరుని యొక్క పాదములను చక్కగా ప్రక్షాళన చేస్తూ ఉన్నారు.
ఇచ్చి ఒక నీటి చుక్క పల్లెల్లో వదిలిపెట్టండి. విరాజో దోహోసి విరాజో దోహమశేయమపద్యాయ విరాజ సముద్రం వః ప్రహిణో విస్మాయోనిమపి గచ్చత అచ్ఛిద్ర ప్రజా భూయా సమ్మాపరాసేచి మాత్మయః అత్ర వాసో గవాదిగం యథాశక్తి దత్వా. మధువర్గ వస్త్రాలు ఏమైనా ఉన్నాయా?
కళ్యాణ తలంబరాలు ఇచ్చినటువంటి సాగిరి వారు కూడా ఈసారి సాగిరి వారు ఇచ్చారు. వాళ్ళు కూడా స్వామివారికి వస్త్రాలు ఇచ్చారు. ఉత్సవగ్రహాలకు తీసుకొచ్చారు, బట్టలు కూడా తీసుకొచ్చారు. వాళ్ళు తలంబ్రా బియ్యం ఇస్తారనమాట. అమీర్ శెట్టి, చా అమీర్ శెట్టి, కులకాణ, సాగిరి, ఈ ముగ్గురు.
ఇవి మరి తర్వాత చెప్తారా? కళ్యాణం అయిన తర్వాత పెడతారా? వచ్చేసారు. శుభం. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర.
అనూచానంగా వస్తున్నటువంటి అర్చక స్వాములు అయ్యవారికి అంబికే దేవి నారాయణి నమోస్తుతే. సుమంగళీరియం వధూరివాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయాధాస్తం విపరేతన. నూతన వస్త్రధారణ మధుపర్క సమర్పణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహ మధునో మధవ్యేన పరమే అన్నాద్యేన వీర్యేణ పరమో నాదో మధవ్యోసాని.
స్వామివారికి ఆశీర్వాదం చేసి పళ్ళను వదిలిపెట్టండి.
అయ్యా ఒక ఒక తీసుకోండి, ఎగరేమని చెప్పు ఒక ఒక్కరిని. రామలింగేశ్వర స్వామి శర్మను అముష్య చ అభిప్రాష్టాదు ప్రథమ సహి వేద యథా హవిః అనష్టమస్మాకం కృణ్వన్ బ్రాహ్మణో బ్రాహ్మణేభ్యః.
బ్రాహ్మణేభ్యః.
మయా సహ దశపూర్వేషాం అందరు అమ్మ భక్తులందరూ చెప్పచ్చు. మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అనాద్య విద్యా వాసనయా అస్మిన్ను సంసారే విచిత్రాభిః విచిత్రాసు నానాయోనిషు పునః జనిత్వా కేన వా కర్మ విశేషేణ ఇదానీం మనుష్య జన్మ.
పునః పునః.